నమస్కారం, welcome to Kiran T V Bhakthi. నేను మీ పవన్. ఈ మధ్య తరచుగా విమాన ప్రమాదాలు కావచ్చు, రైలు ప్రమాదాలు, బస్సు ప్రమాదాలు, అలాగే మన సొంత వెహికల్స్లో వెళ్తున్నా కూడా ప్రమాదాలు, వాటి గండాలు బాగా పెరుగుతున్న నేపథ్యంలో అసలు మన జాతక రీత్యా ఈ ప్రమాదాలని మనం ముందే పసిగట్టొచ్చా? వాటికి ఏమన్నా పరిహారాలు మనం పొందొచ్చా? ఈ ప్రమాదాల నుండి, ఈ ప్రమాదాల బారిన పడకుండా మనం తప్పించుకోవచ్చా? ఈ విషయాలన్నీ మనతో చెప్పడానికి ప్రముఖ ఆస్ట్రో సైకాలజిస్ట్ శ్రీ ఎస్ గంగరాజ్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ మధ్యకాలంలో ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. అలాగే మన సొంత బైక్స్ మీద, కార్ల మీద వెళ్తున్నా కూడా ఎక్కువగా ప్రమాదాలు జరగడం చూస్తున్నాం. పేపర్లో ఏదో ఒక మూలో లేకపోతే ఫ్రంట్ లైన్లోనో ప్రమాదాల బారిన పడుతున్న బస్సులు ఇదివరకు మనకి ఎప్పుడో అడపాదడపా ఉండేవి, ఈ మధ్య ఫ్రీక్వెంట్గా జరగడం అనేది చూస్తున్నాం. మరి జాతకాల ప్రభావం ఏమన్నా ఉంటుందంటారా? అంటే మరణించే వారికి ఒకవేళ ఇలాంటి ప్రమాదాలు మన జాతకరీత్యా ఉంది అని అంటే వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకునే అవకాశం మనకు ఉందంటారా?
తప్పకుండా అండి. యాక్చువల్గా మనం చెప్పాలి అంటే ఇక్కడ ఏంటంటే ఆయుష్ కారకుడు శని. మామూలుగా మన జాతక చక్రంలో ఒకటిలో కానీ, రెండులో కానీ, ఏడులో కానీ, ఎనిమిదిలో కానీ శుభగ్రహాలు ఉన్నా లేదా శుభగ్రహాలు చూసినా సరే పూర్ణాయుష్ ఉంటుందండి. దాంట్లో ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. తర్వాత ఆయుష్ కారకుడు శని శుభగ్రహాలకు దొరికుంటే, సపోజ్ గురుపాలిత లగ్నాలకి శని వచ్చేసి పాప పాపగ్రహం, అదే గురుపాలిత లగ్నాలకు వచ్చేసి శని శుభగ్రహాలకు దొరికుంటే అప్పుడు శని మనకి ఆయుష్నే ఇస్తాడు. ఈ విధంగా మనకేంటంటే మెయిన్గా చెప్పాలి అంటే ఆయుష్ పూర్ణాయుష లేదా అల్పాయుష, మధ్యాయుష అనేది మనకి జాతక చక్రంలో తెలిసిపోతూ ఉంటుంది పవన్ గారు. తర్వాత వచ్చి మెయిన్గా ఏంటంటే అష్టమాధిపతి అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. అష్టమాధిపతి అష్టమ స్థానం. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారంగా చూస్తే మన జాతక చక్రంలో అష్టమాధిపతి పాపిగా అష్టమ స్థానంలో ఉన్నట్లయితే, ఎందుకు పాపిగా అంటున్నానంటే కొన్ని లగ్నాల వాళ్ళకి అష్టమాధిపతి శుభుడే. ఎట్లా అంటే మేష లగ్నం కానివ్వండి, మిథున లగ్నం కానివ్వండి, సింహ లగ్నం కానివ్వండి, తులా లగ్నం కానివ్వండి, కుంభ లగ్నం కానివ్వండి, ఈ లగ్నాల వాళ్ళకి అష్టమాధిపతి శుభుడు. శుభుడుగా ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ పాపిగా అష్టమాధిపతి అష్టమంలో ఉంటే డిసైడెడ్గా సూసైడ్లు చేసుకోవడం కానివ్వండి, లేదంటే బలవన్మరణం ఆత్మహత్యలకు పాల్పడటం కానివ్వండి, ఇవన్నీ చేస్తూ ఉంటారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే గోచార రీత్యా కూడా ఇక్కడ మనం చూడాలండి. గోచార రీత్యా ఏ విధంగా చూడాలి అంటే అష్టమాది అష్టమ స్థానానికి శని పాపిగా వచ్చినా లేదా అష్టమాధిపతి పాపిగా వచ్చినా సరే ఆ దశ అంతర్దశలలో చాలా జాగ్రత్తగా ఉండాలండి పవన్ గారు. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే అండి, మామూలుగా జనరల్గా కొన్ని కొన్ని విమాన ప్రమాదాలు కానీ, నీటి ప్రమాదాలు కానీ, అగ్నిలో ఫైర్ యాక్సిడెంట్లు చనిపోవడం కానీ, వాహనాల కింద పడిపోవడం కానీ, వాహన యాక్సిడెంట్లలో మన కార్ యాక్సిడెంట్లు కానీ, బస్సు యాక్సిడెంట్లు కానీ చనిపోవడం ఎట్లా జరుగుతుంది అంటే ఫోర్త్ హౌస్ లేదా టెన్త్ హౌస్.
ఈ నాలుగు ఈ రెండు ఇళ్లలో ఫోర్త్ హౌస్ కానీ టెన్త్ హౌస్లో కానీ సూర్యుడు పాపిగా ఉన్నాడు అనుకోండి, లేదా సూర్యుడు పాపిగా నాలుగో హౌస్కి వచ్చాడు అనుకోండి, వాళ్ళు ఫైర్ యాక్సిడెంట్స్ కానీ లేదంటే కరెంటు కరెంటు షాకుల్లో కానీ చనిపోవడానికి చాలా అవకాశం ఉంది. పాపిగా సూర్యుడు పాపిగా, దయచేసి ఇది గుర్తుంచుకోండి బాగా. సూర్యుడు శుభుడిగా ఉంటే సూపరు, పాపిగా ఉంటే జాతక చక్రంలో పాపిగా సూర్యుడు నాలుగో హౌస్లో ఉంటే ఇబ్బంది జరుగుతుంది. అదే చంద్రుడు పాపిగా నాలుగో హౌస్లో ఉన్నాడు అనుకోండి, నీటి ప్రమాదాల్లో కానీ, ఎందుకంటే చంద్రుడు విమానాల కారకుడు, విమాన ప్రమాదాల్లో చనిపోవడం కానివ్వండి, లేదంటే విషం పెట్టి చంపడం కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ చంద్రుడు పాపిగా నాలుగో హౌస్లో ఉంటే ఆ ప్రమాదాలు. తర్వాత కుజుడు పాపిగా ఉన్నాడు అనుకోండి ఫోర్త్ హౌస్లో, బిల్డింగ్ల మించి దూకడం కానివ్వండి, లేదంటే పిచ్చి కుక్క కరిసి కుక్కలు కరిసి చనిపోవడం కానివ్వండి, లేదు అంటే ఎద్దులు కుమ్మి చనిపోవడం కానివ్వండి, ఇట్లా జరుగుతుంది. అదే శుక్రుడు పాపిగా నాలుగో హౌస్లో ఉన్నాడు అనుకోండి, నాలుగులో కానీ పదిలో కానీ, పదిలో ఉంటే నాలుగును చూస్తాడు, నాలుగులో ఉంటే పదిని చూస్తాడు, ఈ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఉన్నాడు అనుకోండి శుక్రుడు ట్రైన్ కింద పట్టడం కానివ్వండి, వాహన ప్రమాదాల్లో చనిపోవడం కానివ్వండి, బస్సులు లోయల్లో పడి చనిపోవడం కానివ్వండి, ఈ విధంగా డిస్టర్బెన్స్లు జరుగుతూ ఉంటాయి. అదే శని పాపిగా నాలుగో హౌస్లో ఉన్నాడు అనుకోండి, బాంబు పేలుళ్ళలో చనిపోవడం, కత్తులతో గొడ్డలతో చంపుకొని చనిపోవడం, ఇట్లా జరుగుతూ ఉంటుంది. మెయిన్గా చెప్పాలంటే అండి, అష్టమాధిపతి పాపిగా అష్టమంలో ఉంటే మాత్రం చాలా వరకు మనకి బలవన్మరణానికి పాల్పడటానికి అవకాశం ఉంది. తర్వాత వచ్చేసి మెయిన్గా చెప్పాలి అంటే ఆయుష్ ఉందనుకోండి, ఇందాక నేను చెప్పినట్టుగా ఒకటో స్థానం కానీ రెండో స్థానం కానీ ఏడు కానీ ఎనిమిదిలో కానీ శుభగ్రహాలు ఉన్నా చూసిన తర్వాత లగ్నాధిపతి దశ ఉన్నా సరే ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు, అది పూర్ణాయుష్ ఉంటుంది ఖచ్చితంగా.
సార్, కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోతూ ఉంటారు. అంటే సడన్గా ఇందాక మీరు చెప్పినట్టు అసలు అనుకోకుండా షాక్ కొట్టి చనిపోవడమో, లేకపోతే ఏదైనా దెబ్బ తగిలి సడన్గా అనుకోకుండా తల మీద ఏదైనా పడి చనిపోవడం, ఇలాంటివి జరుగుతుంటాయి. అది ప్రారబ్ధ కర్మ లేకపోతే వాళ్ళ పూర్వజన్మ సంబంధించిన కర్మ ఫలితమా ఏంటది?
ఇక్కడ ఏంటంటే అండి, ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది పవన్ గారు. చెప్పాలి అంటే పూర్వజన్మ సుకృతం ప్రారబ్ధ కర్మను బట్టి వచ్చిన విషయాలు కొన్ని ఉంటాయండి. అది ఇంతకుముందే మనం మాట్లాడుకున్న కిందటి ఎపిసోడ్లలో అబ్జల్యూట్ కర్మ, కండిషనల్ కర్మ. అది అబ్జల్యూట్ కర్మ కిందకు వచ్చి వాళ్ళు అనుభవించాలని రాసి ఉన్నప్పుడు దాన్ని మనం తీవ్రతను తగ్గించవచ్చు, కానీ దాన్ని మనం పూర్తిగా తప్పించలేము. కానీ కండిషనల్ కర్మ కిందకు వచ్చిందనుకోండి, దాన్ని ముందుగానే మనం గ్రహించవచ్చు. ఇప్పుడు మామూలు జనరల్గా చెప్పాలంటే అండి, మనకి జాతకములో మనకి అష్టమాధిపతి పంచమాన్ని చూశాడు అనుకోండి, కొంతమంది సర్జరీ అయిపోయేటప్పుడు చనిపోతారు. సర్జరీ అయ్యేటప్పుడు కొంతమంది ఇప్పుడు కొన్ని కొన్ని చికాకులు ఇళ్ళలో జరుగుతుంటాయండి, గొడవలు చికాకులు జరుగుతూ ఉంటాయి బాగా. అది జరగడానికి కారణం ఏంటంటే అష్టమాధిపతి నాలుగవ స్థానాన్ని, ఎందుకంటే నాలుగవ స్థానం అనేది నిర్మాణ స్థానం ప్లస్ ఇంటికి సంబంధించింది, ప్లస్ బంధుమిత్రులు కూడా అక్కడే ఉంటారు.
అటువంటి స్థానాన్ని అష్టమాధిపతి కానీ చూశాడనుకోండి, ఎప్పుడు చికాకులు, గొడవలు, ఇబ్బందులు, అనుకోని అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు కానివ్వండి, ఇట్లా రకరకాలుగా వచ్చేసి వాళ్ళు ఇబ్బంది చాలా ఇబ్బంది పడిపోతుంటారు. ఎందుకు ఈ జీవితం ఏమిటి అని చెప్పేసి రకరకాలుగా కొట్టుమిట్టాడుతూ ఉంటారు. తర్వాత ఇప్పుడు ఇందాక మనం ఇందాక మనం చెప్పినట్లుగానే అష్టమాధిపతి అష్టమంలో జాతక చక్రంలో ఉన్నాడు అనుకోండి, లేదా అష్టమాధిపతి దశ జరుగుతున్నా, అంతర్దశ అష్టమాధిపతి జరుగుతున్నా సరే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ క్యాలిక్యులేషన్సే కాకుండా ఇంకో కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి దీనికి. ఎందుకంటే మనం చూసి ఎమ్మటే భయపడిపోయి అట్లా చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే తప్పకుండా ఎవరినన్నా ఒక ప్రొఫెషనల్ని చూశారనుకోండి, మీరు కనుక కనుక్కున్నారనుకోండి, తప్పకుండా మీకు ఏ విషయాలు ఏంటని చెప్తారు. నన్ను సంప్రదించినా సరే ఖచ్చితంగా మీకు మంచి గైడెన్స్ అనేది నేను ఇవ్వగలుగుతాను.
ఇప్పుడు విజయశాంతి రెడ్డి గారు చర్లపల్లి కేసు సంచలనం సృష్టించింది కదా. సో అసలు ఆవిడతో పాటు వాళ్ళ పిల్లలు కూడా, అంటే వాళ్ళ ఆయుష్ కూడా తీరిపోవడానికి దీన్ని మనం కర్మ ఫలితంగా చెప్పాలా, లేకపోతే ఒక సైకాలజిస్ట్గా, లేకపోతే ఒక ఆస్ట్రాలజర్ నిపుణుడిగా మీరు దాని మీద మీరు ఇచ్చే కామెంట్ ఏంటండి?
ఏంటంటే పవన్ గారు, ఇక్కడ వచ్చేసి ఇక్కడ రెండు రకాలుగా ఉందండి. ఎందుకంటే ఆమె సైకలాజికల్గా ఆమె బ్రెయిన్ ఏ విధంగా ఉందంటే ఆమె లోన్లీనెస్ అనేది, ఆ లోన్లీనెస్ని జనరలైజేషన్ చేసేసింది. నేనే ఇన్ని ఇంత ఇబ్బంది పడుతున్నాను అంటే ఇంకా నా పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే అండి, నా జీవితంలో ముందు నుయ్యి వెనక గొయ్యి అంటారు. అలాంటప్పుడు ఇంకా వాళ్ళకి ఏం కనబడదు, ముందు వెనక అదే చూసుకుంటారు. మొత్తం దగ్గరికి చేయబెట్టి చూసుకున్నప్పుడు వాళ్ళకి మొత్తం సమస్య కనబడుతుంది. ప్లస్ ఆమె విషయంలో జరిగింది ఏంటంటే ఆమెతో పాటు ఆమె ఏదైతే ఆలోచించిందో తర్వాత ఆ జనరలైజేషన్ నుంచి ఏమొచ్చేసిందంటే ఆమెకు ఒక భయం వచ్చేసింది, డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, అదే యాంగ్జైటీ అయిపోయింది. రిపీటెడ్ రిపీటెడ్గా ఆలోచించడం, రిపీటెడ్గా ఆలోచించి ఇంక ఇంతే. ఆమె ఏ కేటగిరీ కిందకి వస్తుందంటే ఆమె వచ్చేసి not alone, కానీ లోన్లీగా ఫీల్ అవుతుంది. ఆమెకు జరిగే విషయాలనే పిల్లలు కూడా ఇట్లే అయిపోతారనే ఉద్దేశంతో ఆమె అట్లా బలవన్మరణం చేయడానికి. కానీ ఇట్లా ఆస్ట్రాలజీ పరంగా కర్మ సిద్ధాంతం ప్రకారంగా చెప్పాలంటే మాత్రం ఆమెకి ఇట్లా కొన్ని దశలు, కొన్ని అష్టమాధిపతి అష్టమాధిపతి దశలు కానివ్వండి, లేదా అష్టమ స్థానంలో అష్టమ స్థానంలో శని ఉండడం కానివ్వండి పాపిగా, ఇవన్నీ కూడా కొన్ని డిస్టర్బెన్స్ చేశాయనే అనుకుంటున్నాను. కానీ ఇక్కడ సైకాలజీ కూడా ఇంపార్టెంటే. ఆమె ఆలోచన విధానం ఏంటంటే ఇప్పుడు ఆత్మహత్య మహాపాపం అని చెప్తారు. అట్లా అంటే ఇప్పుడు మన చేతిలో అది ఫ్రీ will అనేదిగా, ఫ్రీ will ప్రకారంగా ఆమె చేసిందనే అర్థం. దానికి ఈ ఫ్రీ will ప్రకారంగా చేయటానికి అది ముందే మనం గుర్తించి మనం వాళ్ళ జాతక చక్రాన్ని పరిశీలించినట్లయితే ఖచ్చితంగా దాన్ని గుర్తించి దానికి పరిహారాలు కానీ దాని పరిష్కారాలు కానీ తప్పకుండా ఇవ్వచ్చండి.
ఇప్పుడు అదే అడుగుతూ అడగబోతున్నాను సార్. ఇప్పుడు మీరు అదే చెప్పారు. ఇప్పుడు ఇలాంటివి వాళ్ళ బంధువర్గమో లేకపోతే అన్న, తమ్ముడు, హస్బెండ్ ఎవరైనా సరే ఇలాంటి టెండెన్సీ ఉంది అని ముందుగానే పసిగడితే ఆ జాతక రీత్యా ఆ పరిహారాలు కానీ లేకపోతే పరిష్కార మార్గాలు కానీ ఒక సైకాలజిస్ట్గా, అలాగే ఒక ఆస్ట్రాలజిస్ట్గా ఒక ఆస్ట్రాలజిస్ట్గా రెండు ప రెండు రకాలుగా మీరు పరిహారం ఏమన్నా సూచించగలరా?
తప్పకుండా ఇస్తానండి. ఎట్లా అంటే ఇక్కడ మనం వాళ్ళ జాతక చక్రాన్ని పరిశీలిస్తే అక్కడ ఏ దశ, అష్టమ దశ, అష్టమాధిపతి దశ జరుగుతుందా, లేకపోతే అష్టమంలో ఏమైనా పాపగ్రహాలు ఉన్నాయా, లేకపోతే ఏమిటి అక్కడ వాళ్ళ జాతక చక్రంలో ఏంటి పరిస్థితి, ఫోర్త్ హౌస్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా, లేదంటే ఫిఫ్త్ హౌస్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా అనేది కనిపెట్టినట్లయితే మనం ఈజీగా ముందుగానే, ఇప్పుడు వర్షం వస్తుందంటే మనం గొడుగు పట్టుకొని పోతాం, అట్లాగా వాళ్ళకి ఇట్లా దశ బాగలేదంటే వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళ దగ్గర వాళ్ళు కానీ వాళ్ళు కనిపెట్టుకొని చూసుకుంటానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఆమె ఏంటంటే ఆమె యొక్క ఆ ఆలోచన విధానం అనేది పిల్లల ప్రాణాలు తీయడానికి కూడా కారణమైపోయింది. ఎందుకంటే ఇప్పుడు తల్లి మీద ప్రేమ అనేది ఎంత బాండింగ్ ఉందనేది వాళ్ళకే తెలుసు. ఎందుకంటే అంత మూర్ఖంగా పిల్లలు వాళ్ళు ఒప్పుకొని రారు. ఖచ్చితంగా తల్లి మీద వాళ్ళకి ఇద్దరుకున్న బాండింగు, ఇప్పుడు తల్లి ఒక డైరెక్షన్ రాంగ్ డైరెక్షన్లో ఉన్నప్పుడు పిల్లలు కూడా అట్లా ఆటోమేటిక్గా వెళ్ళిపోయారు. కాబట్టి ముందుగా దీన్ని ఎవరినైనా సంప్రదించి నన్ను సంప్రదించినా సరే, ముందుగా ఇటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎవరైనా సంప్రదించినా సరే దీనికి పరిహారం అనేది, పరిష్కారాలు, సలహాలు అనేది ఖచ్చితంగా ఇస్తాను పవన్ గారు.
చాలా సంతోషం గంగరాజు గారు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Until then keep watching Kiran T V Bhakti. నమస్తే.
నమస్తే అన్న. నమస్తే.